తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. 8880747474.
Hello, welcome to iDream. నేను మీ భవ్య. ఈ మధ్య కాలంలో ఫర్టిలిటీ సెంటర్, అది కూడా మెయిన్గా మనకి మాదాపూర్ బ్రాంచ్ దగ్గర ఉన్న హెగ్డే ఫర్టిలిటీ సెంటర్లో చాలా అడ్వాన్స్మెంట్ టెక్నిక్స్ వచ్చేసాయి. ఇంకా సర్జరీస్ కూడా చాలా ప్రొఫెషనల్ సర్జన్స్ ఇక్కడ మనకి చేస్తారనమాట. ఇందులో one of the professional surgeon and professional fertility consultant మన ముందు డాక్టర్ సౌమ్య హరీష్ మేడం ఉన్నారు. మేడం అడిగి క్లియర్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అసలు ఇందులో సర్జరీస్ ఎలా ఉంటాయి మేడం? క్లియర్గా మనకి టైప్స్ ఉంటాయి అంటున్నారు, సర్జరీస్ చేస్తామంటున్నారు. నార్మల్గా ఉండే వాటికి ఫర్టిలిటీస్ వాటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, ఎలా ఉంటాయి మ్యామ్ టైప్స్?
హలో అండి, నమస్కారం. ఓకే, ఫర్టిలిటీ సర్జరీస్ అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. యాక్చువల్లీ మేము బేసిక్గా దీన్ని డివైడ్ చేసుకోవచ్చు మేల్ అండ్ ఫీమేల్ సర్జరీస్ అనేసి. ఫీమేల్ పరంగా చూస్తే సింపుల్ వర్డ్స్లో we can divide based on anatomy. Vaginal surgeries ఉంటాయి, then cervical pathology ఏమైనా ఉంటే సర్వైకల్ సర్జరీస్ కూడా ఉంటాయి. Then యూట్రస్లో చూసుకుంటే యూట్రైన్ సర్జరీస్ ఉంటాయి, ఫెలోపియన్ ట్యూబల్ సర్జరీస్ ఉంటాయి, మరి ఓవరీస్ కూడా, ఓవరీస్ మీద కూడా surgeries చేయొచ్చు.
Okay
ఈ సర్జరీస్ ఎలాంటి వాళ్ళకి అవసరం? ఇప్పుడు నార్మల్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళు ఒక couple, if they are not able to have natural intercourse అంటే ఏంటి ప్రాబ్లం అనేది మేము ఎవాల్యుయేట్ చేస్తాం, ఎగ్జామిన్ చేస్తాం.
okay
చాలా వరకు టైట్ వెజైనల్ ఇంట్రాయిటిస్ ఉన్న వాళ్ళకి కొంచెము మేము we can widen the opening, that is vaginal repair అని అనొచ్చు.
okay okay
ఇంకా కొంతమందికి సెప్టమ్ ఉంటుంది, వెజైనల్ సెప్టమ్ ఒక వాల్ లాగా, వాల్ ఇన్ the vagina అలా ఉంటుంది, yeah, which is obstructing the pathway.
okay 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 okay
So ఈ ఎగ్జామినేషన్ ద్వారా we can identify the problem and then correct it.
okay
Next వచ్చేసి సర్వైకల్ పెథాలజీస్.
okay
దీంట్లో పాలిప్ ఉండొచ్చు. పాలిప్ అంటే ఒక స్మాల్ గ్రోత్, మ్యూకోజల్ గ్రోత్ లేకపోతే మస్కులర్ గ్రోత్ ఉంటుంది. సర్విక్స్లో ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు. ఇవన్నీ మేము ఎవాల్యుయేట్ చేయాలి. స్కాన్లో తెలుస్తుంది, లోకల్ ఎగ్జామినేషన్లో తెలుస్తుంది. Then అది polyp removal are fibroid removal చేసుకోవచ్చు. ఇప్పుడు మేము సర్వైకల్ సర్జరీస్ చెప్పాను కదా, సో అలానే యూట్రస్లో కూడా వేరియస్ ఇష్యూస్ ఉంటాయి.
okay
okay, uterus లోపల లైనింగ్లో ఏమైనా పాలిప్స్ ఉంటే పాలిప్స్ తీయాల్సి వస్తుంది. That polyp will be obstructing the pregnancy, implantation disturbance ఉంటుంది. లేకపోతే స్పర్మ్ ఎగ్ కలిసినాక ఇంప్లాంటేషన్ కాకపోవడానికి రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్స్ అని అంటాం. That is because of polyps or ఇంట్రాయూట్రైన్ ఫైబ్రాయిడ్స్ అని కూడా ఉంటాయి, గ్రోత్, బినైన్ గ్రోత్ లాగా.
ఓకే.
So all this can disrupt the pregnancy, ongoing pregnancy. So ఇలాంటి వాళ్ళకి ప్రాబ్లం చూసుకొని will have to treat. ఇంకా స్కాన్స్లో యూజువలీ 80% వరకు ట్యూబ్స్లో ఫ్లూయిడ్ కలెక్షన్ ఉంటే దాన్ని హైడ్రోసాల్పింక్స్ అంటాము. ఆ ఫ్లూయిడ్ వచ్చేసి మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని ఇన్ఫెక్టెడ్ హైడ్రోసాల్పింక్స్ లేకపోతే పయోసాల్పింక్స్ అని అంటాము. దాంట్లో బ్లడ్ కలెక్షన్ ఉంటే హెమటోసాల్పింక్స్. ఇవన్నీ చూసుకొని we'll have to treat the cause. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ట్యూబ్స్లో ఉన్న fluid collection will enter the uterus and then cause toxic environment to the growing embryo.
Okay.
అంటే Baby పెరగడానికి it will cause problems.
Okay.
అలా ఉన్నప్పుడు we'll have to detach tube మరియు యూట్రస్కి ఉన్న కనెక్షన్ని డిటాచ్ చేయాలి.
Okay.
ఇది ఒక ట్యూబల్ సర్జరీ. లేకపోతే ట్యూబల్ బ్లాక్స్ అని ఉంటాయి. న్యాచురల్గా ప్రెగ్నెంట్ అవ్వడానికి tube is very important.
Okay.
Okay, fertilization అనేది ట్యూబ్లో అవుతుంది నార్మల్గా for any female. అక్కడ అట్మాస్ఫియర్ బాగాలేకపోతే, if there is any problem, tubal block ఉంటే, లేకపోతే అడ్హీషన్స్ ఉంటే, ఇన్ఫెక్షన్ ఉంటే, మైక్రోపాలిప్స్ అనేది ఉంటే, అవన్నీ చూసుకొని we'll have to treat the cause. Okay, and ఓవరీస్లో, ovaries వరకు చూసుకుంటే there are various reasons. ఓవరీస్లో ovulation problem ఉంటుంది.
అవును.
ఎగ్ మంత్లీ మంత్లీ రిలీజ్ కాకపోతే then there will be no ovulation and no pregnancy.
అవునవును. అవునవును.
లేకపోతే పెద్ద ఓవేరియన్ సిస్ట్ ఉండొచ్చు, దాన్ని ఎండోమెట్రియోమా అని అంటాం. చాలా వరకు ఎండోమెట్రియోసిస్ పేషెంట్స్కి ప్రెగ్నెన్సీ ఇష్యూస్ ఉంటాయి.
ఓకే.
సో ఈ కాజ్ ఏంటి అనేది తెలుసుకొని we'll have to treat the cause.
ఓకే. Okay.
అన్నిటికీ సర్జరీనే ఆన్సర్ కాదు, but there are few small issues where simple surgeries can treat the infertility problem in couple.
Okay. అంటే అదే చిన్న చిన్న ఇష్యూస్ అంటే రావట్లేదు అని అనుకుంటారు, కానీ అది ఏంటి అనేది మనం ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే whether we can go for surgery or not అనేది మనకు అప్పుడు తెలుస్తుంది.
Yes, మెడికల్ ట్రీట్మెంట్ అవసరమా లేకపోతే సింపుల్ సర్జరీ చేస్తే ట్రీట్ అయిపోతారా, ఇవన్నీ మేము చూసి then we'll give a best treatment option for the patient.
ఓకే. okay. Okay. అంటే సింపుల్‌గా చెప్పాలంటే ఇన్ అండ్ ఔట్ ఏ ఇష్యూ ఉన్నా ఫస్ట్ ఒకసారి క్రాస్ చెక్ చేసి దానికి తగ్గట్టు ఆ టెక్నిక్ యూస్ చేసి సర్జరీ చేస్తారు. ఓకే మ్యామ్.
Yes.
So ఈ సర్జరీస్ అనేవి మళ్ళీ ఏమేం టైప్స్, I mean ఎవరెవరు కూడా తీసుకోవచ్చా? లైక్ మెన్, ఉమెన్ తీసుకోవచ్చా ఎవరు అని?
Yes, exactly. సో ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పింది ఫర్ అ ఫీమేల్ ఏమేమి ఇష్యూస్ ఉంటాయి అనేది.
హ్మ్. అవునవును.
ఓకే, ఇప్పుడు males also they have few problems which are corrected by surgeries.
హ్మ్. హ్మ్.
Okay, అన్నిటికీ మెడిసిన్స్ ఒకటే ఆన్సర్ కాదు.
టు బి హానెస్ట్, అందరికి మేల్ ఏంటి అని అంటే వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉన్నా సొసైటల్ నార్మ్స్ ఆర్ థింగ్స్ వల్ల వాళ్ళు ఓపెన్ అప్ అవి చెప్పలేకపోతారు.
ఇక్కడ కూడా
వాళ్ళని అలా సప్రెస్ చేయడం జరిగింది. సో ఈ టైప్ ఆఫ్ సర్జరీస్ వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతాయి, ఏమేమి చేస్తారు మ్యామ్?
ఓకే. యూజువల్లీ మెన్కి సర్జికలీ కరెక్టబుల్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే swelling of the testicles.
Okay.
Okay, hydrocele అని అంటాం. ఇవి కొంతమందికి కంజెనైటల్, అంటే చిన్నప్పటి నుంచే ఉంటుంది. కొంతమందికి ఇన్ఫెక్షన్ వల్ల లేట్గా డెవలప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఈ హైడ్రోసీల్ ఉన్నప్పుడు ఏమవుతుంది? స్పర్మ్ కౌంట్, క్వాలిటీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. Okay, which will have again infertility problem. Okay, ఈ స్మాల్ సర్జికల్ కరెక్షన్, హైడ్రోసీల్లో కూడా గ్రేడింగ్స్ ఉంటాయి. ఓకే, సో సర్జికల్ కరెక్షన్ చేసుకొని then you can try for pregnancy after surgical correction. ఇంకా ఏమి, వెరికోసీల్ అని ఒకటి ఉంటుంది. Blood flow, blood venous plexus అని సరౌండింగ్ the testicles ఉంటాయి. వాటిది డైలటేషన్. సో అలా ఉన్నప్పుడు కూడా the sperm quality effect అవుతుంది. ఓకే, అబ్నార్మల్ స్పర్మ్స్ అనేవి ఎక్కువ కనిపిస్తాయి.
ఓకే.
సో గ్రేడింగ్ ఎక్కువ ఉంటాయి. If it is very severe అంటే it is corrected with surgeries. Okay, ఇంకా కొంతవరకు ఏమంటే సివియర్ కౌంట్స్ తక్కువ ఉన్న వాళ్ళకి, సివియర్ కౌంట్స్ తక్కువ ఉన్న వాళ్ళకి వేరియస్ రీజన్స్ ఉంటాయి. ఏమైనా అబ్స్ట్రక్షన్ ఉండొచ్చు because of low sperm count. Obstruction ఏమి, ఎక్కడుంది అనేది చూసుకొని surgically also we can retrieve the sperms. Okay, దీన్ని టీసా అని అంటాము.
Okay.
మైక్రో టీసా అని కూడా ఒక సర్జరీ ఉంటుంది. Under microscope we can see the sperms, అంటే Seminiferous tubules అని, దాంట్లో నుంచి we can extract sperms.
Okay. Okay.
Okay, and then go ahead with fertility treatment.
Okay. అంటే సేమ్ ఇన్ గర్ల్స్కి, ఉమెన్కి కూడా ఎలా చేస్తారో మెన్కి కూడా ఇన్ అండ్ అవుట్ ఫస్ట్ వాళ్ళకి ఎక్స్టీరియర్ ఏమైనా ఇష్యూ ఉంటే దానికి తగ్గట్టు, లేదు ఇన్సైడ్ అది స్పర్మ్ ఇష్యూ ఉంటే దానికి తగ్గట్టు మీరు ట్రీట్మెంట్ ఇస్తారు.
Yes, అవును, exactly.
So after the treatment even విమెన్కైనా సరే ఓవ్యులేషన్ అండ్ ఫర్టిలైజేషన్ ఈజీ అవుతుంది, మెన్కి కూడా ఈజీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి success rates.
Yes, surgical correction తర్వాత డెఫినెట్గా న్యాచురల్గా ట్రై చేసే స్కోప్ ఉంటుంది.
ఓకే.
ఓకే, ఇవన్నీ బేసిక్గా మేము అన్ని ఎగ్జామినేషన్స్ చేసుకొని, టెస్ట్లు చేసి, then surgery తర్వాత కూడా we'll have to recheck.
Okay.
Okay, if they have the potential to get pregnant naturally అనేది. ఓకే, అలా ఉంది అంటే then we will give them the same advice.
Okay.
Okay, then లేకపోతే then we will go ahead with advanced treatment options like IVF.
Ma'am, ఇందులో మళ్ళీ మనకి లాప్రోస్కోపీ అనేది కూడా ఒక టెక్నిక్ ఉంది ఆపరేషన్స్లో అని విన్నాము.
Yes.
సో అందులో దాని ఇండికేషన్స్ కానీ ప్రాసెస్, ప్రొసీజర్ ఎలా ఉంటుంది, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అంటే మైనస్ కూడా ఏమన్నా ఉంటుందా, అది ఒకసారి దాని గురించి చెప్తారు?
Yes, exactly. Laparoscopy అనేది It is a small scope, camera attachment ఉంటుంది ఒక స్కోప్కి. కీ Hole surgery అని కూడా అంటాం దాన్ని.
Okay.
బొడ్డు దగ్గర, అంబలికస్ దగ్గర we put an incision, 1.5 centimeter అంత ఇన్సిషన్ వస్తుంది.
Okay.
అది కనబడదు కూడా ఎవరికి బయట నుంచి చూసుకుంటే.
Okay. Okay. Okay.
ఓకే, సో ఆ ఇన్సిషన్ ద్వారా we will introduce the scope inside the abdomen.
Okay.
Okay, camera పెట్టి లోపలంతా చూడొచ్చు, ఏమన్నా ప్రాబ్లం ఉందా, how is the uterus, tubes ఎలా ఉన్నాయి, ఓవరీస్ ఎలా ఉన్నాయని డైరెక్ట్ విజువలైజేషన్.
Okay.
ఒక 80% వరకు information we will understand with scan.
Okay.
స్కాన్లో తెలుస్తుంది. ఆ స్కాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలంటే లాప్రోస్కోపీ బెస్ట్. చాలా వరకు ప్రాబ్లమ్స్, ఇష్యూస్ లైక్ అడిషన్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ స్కాన్లో తెలియవు.
అవునవును.
వీటికంతా గోల్డ్ స్టాండర్డ్ ఇన్వెస్టిగేషన్ అంటే లాప్రోస్కోపీ.
అవును.
అండ్ మైల్డ్ డిసీజ్, చాలా వరకు అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అని అంటాం. మ్యారీడ్ లైఫ్ ప్రొలాంగ్డ్ ఉంటుంది, we don't know what is the reason. అన్ని టెస్ట్లు నార్మల్ వచ్చాయి, ఎగ్ రిలీజ్ అవుతుంది, ఎగ్ కౌంట్ నార్మల్ ఉంది, సీమెన్ కౌంట్ నార్మల్ ఉంది, మరి ఏంటి ప్రాబ్లం అని తెలియదు మాకు.
అవును. బాగుంటాయి. బట్ అవునవును.
లాప్రోస్కోపీ చేస్తే ఒక్కొక్కసారి మైల్డ్ ఎండోమెట్రియోసిస్ అనే డయాగ్నోసిస్ వస్తుంది, స్టేజ్ 1 ఎండోమెట్రియోసిస్ అని.
ఓకే. ఓకే.
అండ్ ఇన్ఫెక్షన్, టీబీ infection కూడా తెలుస్తుంది. If it is there, we will understand with laparoscopy.
Okay.
And adhesions కూడా, అతుకులు ఉంటాయి because of pelvic infections. And ఇవి ఎంత సివియర్గా అవుతాయంటే patient will not have any symptom, but లోపల చూసినప్పుడు పూర్తిగా అడరెంట్ ఉంటుంది. ప్లాస్టర్డ్ యూట్రస్ అని కూడా అంటాం ఒక్కొక్కసారి. అంత కాకపోయినా మైల్డ్ అడిషన్స్ ఉన్నా కూడా ఈ నార్మల్ అనాటమీ అనేది, tubo ovarian anatomy relationship will get distorted. So egg release అయినప్పుడు tube will not be able to pick the egg.
okay.
ఇలా ఉంటే then we'll have to release all those adhesions.
Okay.
Endometriotic spots ఉన్నప్పుడు వాటిని మేము బర్న్ చేస్తే బెటర్ ప్రోగ్నోసిస్ ఉంటుంది. లేకపోతే తెలియకుండా అనుకోకుండా ఒక సిస్ట్ కనబడిందండి, then దాన్ని రిమూవ్ చేసి టెస్టింగ్కి పంపించాలి, what type of cyst it is అని.
అవునవును.
అండ్ యా, లాప్రోస్కోపీ చేసినప్పుడు మల్టిపుల్ ఫాలికల్స్ ఉన్నాయి, పీసీఓడి ఫైండింగ్స్ ఉన్నాయి అంటే we do lap ovarian drilling అని ఒక 3 or 4 punctures అలా చేసినప్పుడు అట్ ఫాలికల్స్లో ఉన్న ఫ్లూయిడ్, ఆ ఫ్లూయిడ్లో మేల్ హార్మోన్ టెస్టోస్టెరాన్ అనేది ఎక్కువ ఉంటుంది.
యాహ్! ఓకే.
That will get released because of the ovarian drilling punctures that we do.
Okay.
Okay, and that will enhance normal ovulation in the next following cycles.
Okay. Okay.
So there are various advantages with laparoscopy.
అంటే మనం డైరెక్ట్ కొన్నిసార్లు మనకి రిపోర్ట్స్ చెప్పలేవు, వాళ్ళ సిచ్యువేషన్, హెల్త్ కండిషన్స్, హెరిడిటరీ ఇవన్నీ చెప్పలేవు.
Yes.
మనకి డైరెక్ట్ చూస్తే ఆ ఉన్న సిచ్యువేషన్ కండిషన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకి Laparoscopy use అవుతుంది.
Yes. ఎగ్జాక్ట్గా ప్రాబ్లం ఏంటి అనేది అర్థమవుతుంది.
ఓకే.
ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు టెస్టింగ్కి పంపించినప్పుడు we can confirm the diagnosis.
అవునవును. మెడికేషన్ కానీ ఏదైనా సరే ఇవ్వడానికి మీకు కూడా చాలా స్ట్రాంగ్గా రికమెండ్ చేయడానికి యూజ్ అవుతుంది.
Evidence ఉంటుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ.
మ్యామ్, మళ్ళీ హిస్టరోస్కోపీ అని అంటే సేమ్ ఇది సేమ్ కిందకి వస్తాయి, ఇది డిఫరెంట్ అవుతుందా?
Yeah! Okay. Endoscopic minimal access surgeries అంటే కీహోల్ సర్జరీస్ అని అంటాం. వీటిలో you can divide in simple words like inside the uterus and outside the uterus.
Okay.
Okay. ఇంతవరకు నేను చెప్పింది outside the uterus issues. That is through laparoscopy. ఇప్పుడు యూట్రస్ లోపల కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది హిస్ట్రోస్కోపీ ద్వారా మేము తెలుసుకోవచ్చు.
ఓకే.
ఓకే. ఈ
అంటే యూట్రస్ బయట ఎండోస్కోపీ ద్వారా తెలుసుకుంటారా?
Laparoscopy.
Okay, laparoscopy.
Abdomen, through the abdomen.
Okay. Endoscopy అనేది?
సేమ్ థింగ్, లాప్రోస్కోపీ అనే పేరు దానికి.
ఓకే.
యా, ఎండోస్కోపీ అనేది we use in various departments like ఈఎన్టీలో nose, year వాటిలో అంతా యూజ్ చేస్తాం కదా. The same thing in the abdomen, we call it laparoscopy.
చేస్తాం. Laparoscopy. And inside the uterus it is
Hysteroscopy. Hystero అంటే యూట్రస్ అని, సో స్కోపీ అంటే చూడడం అని అర్థం. సో హిస్ట్రోస్కోపీ అనే ప్రొసీజర్ ఏమంటే యూట్రస్ లోపల ఉన్న ప్రాబ్లమ్స్ ని we can treat.
Find out చేస్తారు.
ఎస్, డయాగ్నోస్టిక్. ఈ రెండు ప్రొసీజర్స్ లో we can use it as diagnostic therapy and operative or therapeutic procedure అని. సో డయాగ్నోస్టిక్ అంటే ప్రాబ్లం ఏంటి అని కనుక్కునేది. థెరపటిక్ అంటే ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయడం, థెరపటిక్ లాప్రోస్కోపీ are hysteroscopy అని అంటాం.
ఓకే.
సో ఈ హిస్ట్రోస్కోపీలో మేము ఏం చేస్తామంటే కెమెరాని through the vagina and cervix we enter the uterus. So ఇక్కడ ఇన్సిషన్ ఏముండదు, ఓపెనింగ్ ఉండదు, కట్ ఉండదు. ఓకే, న్యాచురల్ ఆరిఫైస్, న్యాచురల్గా సర్విక్స్ లోపల we insert the scope and look all round the uterus. Uterus లోపల కూడా తెలియని ఇష్యూస్ చాలా వరకు బయటపడతాయి త్రూ హిస్ట్రోస్కోపీ.
ఓకే. అంటే వితౌట్ ఎనస్థీషియా కూడా అవసరం ఉండదు కదా మేడం దీనికి?
అనస్థీషియా లోకల్ సరిపోతుంది, but for patient compliance and even for the doctor's comfort అనస్థీషియాలో చేయడం better. Just in case we have to operate, ఏమన్నా అన్ఎక్స్పెక్టెడ్గా అడిషన్ లాగా ఏమన్నా ఉంది అంటే, if we have to operate on her అంటే anaesthesia is better.
Okay. So ఓవరాల్గా ఈ సర్జరీస్ అనేవి ఇవన్నీ చేసుకుంటారు మ్యామ్. అందులో మెయిన్గా రిస్క్స్, బెనిఫిట్స్ కన్నా ముందు మాట్లాడుకునే ముందు కొన్నిసార్లు మనకి సర్జరీస్ ప్రిజర్వేషన్స్ కూడా తీసుకుంటారని అంటారు కదా. లైక్ కొన్నిసార్లు విమెన్కి కావచ్చు, మేల్కి కావచ్చు, కొన్ని వాళ్ళ హెల్త్ కండిషన్కి బట్టి ఆ సర్జరీస్ని మీరు ఎలా సజెస్ట్ చేస్తారో లేకపోతే ఎలా రికమెండ్ చేస్తారు? వాటి ప్రిజర్వేషన్స్ ఎలా?
ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ సర్జరీస్ అంటే usually we're preserving fertility for future use అని అర్థం. ఓకే, now ఇప్పుడు ఈ జనరేషన్లో more females and even males also are career oriented. They want to preserve the fertility and also have a career at the same time.
అవునవును.
So but your biological clock is ticking అని చాలా మంది ఇండికేట్ చేస్తూ ఉంటారు వాళ్ళకి.
అవునవును.
Now they come for oocyte freezing అని వస్తారు, అండ్ ఈవెన్ స్పర్మ్ ఫ్రీజింగ్ కూడా చేసుకుంటారు. People who want to use their sperms for future use ఇలా చేసుకోవచ్చు.
ఓకే.
సో ఒక young female, if she comes and freezes her eggs, okay, beforehand, then after 5 years also she can plan her pregnancy, but her oocytes will be
ఓకే. అంటే వాళ్ళు ఏ పర్టిక్యులర్ ఏజ్ లో వచ్చి వాళ్ళు వచ్చి ఫ్రీజ్ చేసుకుంటారో అదే టైంలో ఉన్న యాక్టివ్ ఉండే స్పర్మ్స్ కావచ్చు, లేకపోతే ఎగ్ కావచ్చు.
ఎగ్ ఎగ్ కావచ్చు. యంగ్ ఊసైట్స్ ఉంటాయి అవి. యంగ్ ఎగ్స్.
యంగ్ గానే ఉంటాయి.
యెస్.
ఓకే.
ప్రెగ్నెన్సీ తర్వాత whenever they are ready financially, mentally, physically, then they can come and
And even after the age of 35 or 40 కూడా వాళ్ళు ఆ young fertilisation యంగ్ బేబీని వాళ్ళు carry చేయొచ్చు.
yes. Their own oocytes వాళ్ళు వాడుకోవచ్చు. Yes. They can have. Yes.
Yeah!
Exactly.
Okay. So great.
So, దీంట్లో బెనిఫిట్స్ చాలా ఉంటాయి.
అవును.
Because egg quality కూడా బావుంటుంది.
హ్మ్.
అండ్ మ్యూటేషన్స్ అనే ప్రాబ్లమ్స్ ఉండవు at the young age when they freeze their eggs.
హ్మ్. హ్మ్.
ఇంకా వీటి వేరే ఇండికేషన్స్ ఏంటి అంటే నెక్స్ట్ క్యాన్సర్ కీమోథెరపీ వాళ్ళకి, ఈ కీమో Radiation treatment తీసుకునే వాళ్ళకి they will have adverse effect.
హుహు. okay. okay.
చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఓవర్ హోల్ బాడీ.
హ్మ్.
అలా ఎగ్ కౌంట్ కూడా తగ్గిపోవడం, ఓకే.
హ్మ్.
ఎగ్ క్వాలిటీ చేంజ్ అవ్వడం ఇలాంటి రిస్క్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు ముందే వచ్చి ఎగ్స్ ఫ్రీజ్ చేసుకొని then they can go ahead with their cancer treatment.
Okay.
So, ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి.
అంటే ఒక రకంగా ఏంటి అనంటే మోస్ట్‌లీ ఇంతకుముందు మనకి ఏవి తెలియక చాలా ఇష్యూస్ అయిపోయేవి. ఇప్పుడు అన్నిటికి మనకు సొల్యూషన్ వచ్చింది యాక్చువల్లీ సర్జరీస్ ద్వారా.
యెస్. యెస్.
అండ్ మ్యామ్, మరి ఈ సర్జరీస్ ఇవన్నీ చేసుకుంటే అందరికి ఒక క్వెషన్ ఉంటుంది. అరే బాగుంది అని అనిపిస్తుంది. బట్ మన రిస్క్స్ ఉంటాయా అనే డౌట్ కూడా వస్తుంది. బట్ రిస్క్స్ అండ్ బెనిఫిట్స్ ఒక్కసారి వాటిని మాకు ఎక్స్‌ప్లెయిన్ చేయగలరా?
హ్మ్. హ్మ్. ఓకే. సర్జరీ అంటే చాలా వరకు అందరికీ భయమే ఉంటుంది.
హ్మ్.
Why to undergo anaesthesia అని.
హ్మ్.
సర్జరీ అంటేనే they think it is knife and cutting అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, it is not always the same. ఇప్పుడు చాలా అడ్వాన్స్‌మెంట్స్ వల్ల మినిమల్ యాక్సెస్ సర్జరీస్ లేకపోతే డే కేర్ సర్జరీస్ అనేది చాలా చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మార్నింగ్ వచ్చి అడ్మిట్ అవుతారు.
హ్మ్.
ఈవినింగ్ కల్లా they will be good to go home.
Okay. Okay.
Okay. Benefits mostly ఇక్కడ రికవరీ టైమ్ చాలా తక్కువ ఉంటుంది in laparoscopy or hysteroscopy because we are not opening the abdomen.
హుహు. హ్మ్.
Caesarean లాగా we are not doing too much of cutting.
And stitchings అని ఎక్కువుండవు.
Yes. Stitchings అవన్నీ ఎక్కువ ఉండవు.
హ్మ్.
సో, రికవరీ టైమ్ చాలా షార్ట్ ఉంటుంది. They will be able to get back to work in 2 days if they are comfortable.
హ్మ్. okay.
Okay. And ఇంకా వచ్చేసి సో, ఇది డే కేర్ సర్జరీ కాబట్టి they don't have to take too many leaves also.
హ్మ్. హ్మ్. హ్మ్.
And as I told, recovery time చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
అవే సర్జరీస్ ఓపెన్‌గా కూడా చేసుకోవచ్చు, whatever we are doing laparoscopically.
హ్మ్.
But లాప్రోస్కోపీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే we'll have better view, better magnification.
హుహు.
ఇంకా ప్రిసిషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అంటే డీటెయిల్‌గా మేము ట్రీట్ చేయొచ్చు.
హ్మ్.
స్మాల్ స్మాల్ ఇష్యూస్ కూడా హ్యాండిల్ చేయొచ్చు విత్ లాప్రోస్కోపీ.
హ్మ్. హ్మ్.
ఓకే. అదే రకంగా హిస్టరోస్కోపీలో కూడా అంతే.
అవును.
So, there is like magnification. ఒక చిన్న polyp will look big. Even adhesions also minor minor issues కూడా we will see better for a surgeon.
హ్మ్. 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 హ్మ్.
And ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్‌ని కూడా మేము అడ్రెస్ చేస్తే they'll have a very good result for fertility.
Okay.
Okay. Risk గురించి మాట్లాడితే యాజ్ ఈ జనరల్‌గా అందరికీ ఉన్న risk for anaesthesia, okay, complications ఉండొచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ లాగా. I mean, they can develop allergy to those drugs. లేకపోతే they may not come out of anesthesia. But we have an excellent team where they can handle all these issues.
Okay.
Okay.
So probably ఒకవేళ ఏమన్నా రిస్క్ ఉన్నా కూడా దానికి తగ్గట్టు మీరు సజెస్ట్ చేసి వాళ్ళకి వాళ్ళ హెల్త్ కండిషన్కి యూజ్ అయ్యే సర్జరీస్ మీరు చేసే ఛాన్సెస్ ఉండొచ్చు.
Yes. Yes. ఎగ్జాక్ట్లీ.
ఓకే.
వీళ్ళకి ఎలాంటి అనస్థీషియా అవసరము, ఏమన్నా వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా? అవన్నీ మేము కన్సిడర్ చేసి then we will proceed. And not only that, even surgical complications కూడా, sometimes injury to the adjacent organs, ఇవన్నీ risk we will explain well in yeah!
వాళ్ళు ఓకే అనుకొని వాళ్ళు Take over చేయగలరు అనుకుంటే.
Yes. They should be aware. Yeah! Consent తీసుకొని they should be aware of everything.
Yes.
దీంట్లో ఉన్న Benefits ఏంటి?
Exactly.
Benefits and complications will have to weigh and then proceed. If they have more benefits compared to the complications, complications usually కాదు. బట్ ఆన్ టేబుల్ అయ్యే complication for any surgery will be there.
Yeah!
Okay.
అవును.
అది అనుకోకుండా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా we can encounter complications. But yeah! Our team is efficient to handle it on table and then manage the problem also.
Yes. Exactly. Great. Super. Great ma'am.
హ్మ్.
Thank you for the information. So చూసారు కదా, మనకి సర్జరీస్ చేసుకోవడం వల్ల మనకి చాలా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ లేకపోతే టెక్నాలజీని వీటన్నిటిని యూజ్ చేసి మనకి మన హెల్త్ కండిషన్ని బట్టి సర్జరీస్ తీసుకోవచ్చా లేదా అనేది ఫస్ట్ సజెస్ట్ చేస్తారు. డైరెక్ట్ వచ్చారు కదా అని సర్జరీస్ చేయడం కాకుండా. So this is the more and authentic information from Doctor Soumya Harish ma'am. మరి ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.